టిక్ టాక్ స్టార్ట్ చేయకంటే ముందు మీ జర్నీలో ఏం జాబ్ చేసేవారు?
<coughs> నేను ఆఫీస్ బాయ్‌గా చేసేవాడిని ఒకరింట్లోను.
ఏం పని చేసేవారు? ఓకే. ఇప్పటికి అక్కడే ఉన్నారా?
ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తున్నా.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు?
నేను twenty one.
Twenty one years నుండి.
హ్మ్.
ఎన్- అంటే సరిపోతుందా మరి? అంటే వాళ్ళు మీకు సరిపడా ఇస్తారా అమౌంట్?
ఏమి ఇవ్వరిప్పుడు. అమౌంట్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఒకప్పుడు నేను పని చేసేది కాబట్టి ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి ఫుడ్ పెడతారు. ఇక సొంత వాళ్ళ ఇంట్లో సొంత బామ్మర్దిలాగా చూసుకుంటారు.
హ్మ్.
మనీ అంటే అవసరానికి ఆహ్, కావాలంటే హెల్ప్ చేస్తారేమో.
హ్మ్.
కానీ నేను ఎప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటివరకు నేను ఇట్లా వన్ లాక్, టూ లాక్స్ ఎప్పుడు ఒక యాభై వేలు అప్పు తీసుకోలేదు. ఎప్పుడు వాళ్ళ డబ్బును ఆశించలేదు ఇక.
హ్మ్.
వాళ్ళు నాకు నా పని చేసే వరకు నా జీతం డబ్బులు ఇచ్చేవాళ్ళు. నా జీతంతో నేను తినేవాడిని, ఉండేవాడిని. అంతేగాని నాకు వాళ్ళంటే ఏదో సొంత అక్క బావని ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు అంతే.
ఓకే. ఉప్పల్ బాలుకి డబ్బు మీద ఆశ ఉందా?
నాకు డబ్బు మీద ఆశ లేదు. ఆ- ఆశ ఉంది. డబ్బులు ఎంతంటే నేను బతకడానికి, నాకు తినడానికి, మా ఫ్యామిలీ పోషించడానికి ఆశ ఉంది.
ఓకే. ఫ్రీగా వస్తే ఏదైనా తీసుకుంటారా డబ్బు కానీ లేదంటే ఏదైనా సరే?
పుక్కటికైతే తీసుకోను. ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేస్తే దానివల్ల రూపాయి తీసుకుంటాను.
హ్మ్.
ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను.
ఓకే. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే చాలా మందికి ఉప్పల్ బాలు ఎప్పటి నుండో తెలుసు. టిక్ టాక్ అప్పటి నుండి కూడా మీరు సెలబ్రిటీ అయ్యారు, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
అది పాజిటివ్గా అయినా నెగటివ్గా అయినా సరే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ వల్ల, అవునా?
అవును.
సో రీసెంట్గా మాత్రం మిమ్మల్ని అందరూ ఒక దేవుళ్ళ చూస్తుర్రు.
అవును.
ఎందుకు? బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయలేదు, జనాలు మీ వల్ల ఒక్కరు కూడా ఎవరు లాస్ అవ్వలేదు కాబట్టి, నష్టం జరగలేదు జనాలకి.
అవును. అవును.
సో అలాంటి బాలు ఎవరో తెలియని ఒక నా అన్వేషణ ఏ ఆ- అంటే ఆలోచనతో ఇచ్చిండో తొంభై వేల రూపాయలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఉప్పల్ బాలు తప్పు చేశాడేమో అని కొంతమంది అనుకుంటున్నారు.
అలా ఏం కాదు. నాకు నాన్ వెజ్ ఫోన్ చేసినప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు అని అడిగాడు క్వశ్చన్.
ఉమ్.
ఎందుకు చేయలేనంటే నాకు పాపం సొమ్ము వద్దన్న, నాకు బెట్టింగ్ యాప్లు అలాంటివి చెయ్యను. ఒకరు పుక్కడికి వచ్చే రూపాయి నేను తినను, నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తున్నారు బెట్టింగ్ యాప్లు.
హ్మ్.
పోనీ ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్లు చాలా మంది చేశారు. ఇప్పుడు నేను కూడా అలా బెట్టింగ్ యాప్లు చేసింటే లక్షలు లక్షలు కోట్లు, ఇప్పుడు ఒక ఐదారు కోట్లు సంపాదించుకునేవాడిని. ఐదారు కోట్లలో మా ఊళ్ళో ఒక ఇల్లు కట్టుకునేవాడిని, వంద కారు మెయింటైన్ చేసేది, ఒక డ్రైవర్ మెయింటైన్ చేసేది.
ఓ మంచి కారు ఉండేది, ఫోన్లు ఉండేవి. హ్మ్.
హైదరాబాద్లో కూడా ఒక సొంత ఇల్లు కట్టుకుంది. ఇప్పుడు నేను సత్ ఇద్దరం కలిసి ఒక కొత్త ఇంట్లో ఉండేది, ఇద్దరం కలిసి మంచిగా ఇద్దరం కలిసి జర్నీ చేసేవాళ్ళం.
అవును.
ఆయన ఒక పది ఐఫోన్లు ఆయనకి ఇప్పించేది, నా ఫ్రెండ్స్కి ఒక పది ఐఫోన్లు ఇప్పించేది, నేను వంద వాడేది ఐఫోన్లు.
ఉమ్.
నాకంటే డబ్బు మీద ఆశ ఉంటే నేను ఎంతో మందిని మోసం చేసి సంపాదించుకోవచ్చు.
మరి ఎందుకని తీసుకున్నారు అన్వేషణ దగ్గర నుండి?
నా అన్వేషణ దగ్గర ఎందుకు తీసుకున్నట్టు అది కూడా చెప్తాను. నేను నా అన్వేషణ నాకు మొబైల్ ఇప్పిమని అడగలేదు, నేను నాకు ఐఫోన్ కావాలని అడగలేదు.
హ్మ్.
నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు, నీ ఫ్యామిలీ ఫీడ్ ఫ్యామిలీ కదా, నువ్వు బెట్టింగ్ యాప్లు చేస్తే నీకు లక్షలు లక్షలు వచ్చేవి, మీ ఫ్యామిలీ సెట్ అయ్యేవాళ్ళు కదా, నువ్వు ఎందుకు అలా చేయలేవంటే, అన్నాలంటే బెట్టింగ్ యాప్లు ఎవరన్నా మోసం చేసే డబ్బులు నేను తీసుకోనన్నా, నాకు ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను కానీ నేనైతే అడుకోనన్నా. షూటింగ్స్ కానీ ఎవరంతో నాకు రూపాయి కావాలన్నా కూడా నా నుంచి వాళ్ళకి ఏమైనా వరకు ఉపయోగపడితే వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటాను, కానీ పుకాడికి నేను అడుకోనన్నా, నీ దగ్గర కూడా నేను అడుకోలేదు కదా అని అన్నాను.
హ్మ్.
నీ గోల్ ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, కొన్ని మూవీస్ చేయాలన్నా, మా ఫ్యామిలీని బతికించుకొని నా గోల్ అదే అన్నాడు. నువ్వు ఏ ఫోన్ ఫోన్ యూజ్ చేస్తున్నావు అని అడిగాడు. అంటే నేను వన్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. నీకు ఐఫోన్ లేదంటే లేదన్నా అన్న. నేను ఎప్పుడు ఐఫోన్ వాడలేదు, నాకు నా టీచర్ ఐఫోన్ కొనాలని గోల్ కూడా ఉంది, కొన్న టైంలో కొంటాను అన్నాడు. నేనేమనంటే నేను ఒక ఐఫోన్ ఇప్పిస్తాను. ఎందుకు ఇప్పిస్తావు నాకు అన్నయ్య అని అడిగిన. నాకు ఎందుకు నువ్వు నచ్చినావంటే నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేదు, లక్షలు లక్షలు ఇస్తా అంటే అందరు చేస్తారు, నువ్వు ఎవరిని మోసం చేయకుండా బెట్టింగ్ అప్పులు ఆడకుండా చేసినావు, నీలో నాకు అది ఒక్కటే నచ్చింది అని చెప్పి నువ్వు ఫ్యామిలీ కోసం కష్టపడతావు, మీ ఇంట్లో వాళ్ళంతా పేదోళ్ళు అయినా కూడా నువ్వు గ్రేట్ బాలు అట్లా నాకు ప్రేమతో ఇచ్చాడు. నేను అడగలేదు, ఆయన ఆయన అభిమానంతో ఇచ్చాడు.
హ్మ్.
నాకు అభిమానంతో ఎవరు ఇచ్చినా నేను తీసుకుంటా. నాకు వైజాగ్ సత్య కూడా ఏమైనా ఇప్పిస్తా అంటే తీసుకుంటా. ఎందుకు అంట మనము ఇప్పుడు వెళ్ళి అడుకున్నాం అనుకో, అన్న నాకు ఏమైనా ఇప్పి అంటే నన్ను తప్పు చేసినట్ల.
హ్మ్.
ఎవరో నాకు వంద మంది ఇస్తారు ప్రేమతో, రెండు వందలు తీసుకో బాలు, ఐదు వందలు తీసుకో బాలు, వెయ్యి రూపాయలు తీసుకో, రెంట్ కట్టుకో, బట్టలు తీసుకో, నాకు వందల మంది ఇప్పిస్తారు. నా ఫ్రెండ్ బెంగళూరు బుజ్జి కూడా తెచ్చారు. నేను ఎవరు ఏమన్నా నాకు తెస్తే తీసుకుంటే తప్పేముంది?
ఉప్పల్ బాలు ఒక్కడే బెట్టింగ్ యాప్లు చేయలేదా? అంటే మీ టీంలో ఎంతో మంది బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలే, అందరూ అగెనెస్టే ఉన్నారు అవునా? కానీ ఓన్లీ why Uppal Balu?
మా టీంలో మా బ్యాచ్లో అయితే ఎవరం చేయలేదు.
అదే ఎందుకని మిమ్మల్నే సెలెక్ట్ చేసుకున్నాడు నా అన్వేషణ?
ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే మాకు అలాంటి ఆలో మా మా బ్యాచ్లో ఉంటారు ఒక రెండు వందల మంది దాకా ఉంటారు మా మా బ్యాచ్లో.
హ్మ్.
మేము ఎవరం ఎప్పుడైనా మంది సొమ్ము తినము. ఎక్కడికైనా కలిసి వెళ్తే కలిసి తింటాం, ఒక్కొక్కరు రెండు రూపాయలు వేసుకుని. ఎవరైనా రూపాయి హెల్ప్ చేస్తే ఒకరి ఇంట్లో ఏమైనా బియ్యం సంచులు అంటే మేమందరం పది రూపాయలు వేసుకుని ఒకరు బియ్యం సంచి ఇప్పిస్తాం మా గ్రూప్లో, అలా చేస్తాము.
సో అప్పుడు టీం ఇప్పుడు మంచి చేసే వ్యక్తి అయితే మీ టీం అందరికి కలిపి ఓ రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఇచ్చి, అమ్మ టీం అందరూ కూడా ఓ పది పది వేలు తీసుకోండి, ఓ ఇరవై వేలు ఇరవై వేలు తీసుకోండి, మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదు, మీరు మ- మీకు కంటెంట్ ఏదో ఒకటి యూజ్ అయితే డబ్బులు అని పంచాలి మంచి వ్యక్తి అయితే. తన తప్పులను కవర్ చేసుకోవడానికి మిమ్మల్ని టార్గెట్ గా పెట్టి తన నుండి డైవర్ట్ చేయడానికి మీకు తొంభై వేల రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కదా.
నేను నాకు ఇప్పుడు నాన్ వెజ్ మొబైల్ ఇచ్చానంటే నా దృష్టిలో దేవుడు అని చెప్పట్లేదు.
ఉమ్.
నాకు ఎందుకంటే నువ్వు బెట్టింగ్ యాప్లు చేయలేవు, నేను అభిమానంగా ఇస్తున్నాను, మళ్ళీ అమౌంట్ కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు, దేనికి యూజ్ చేయొద్దు, మీ ఇంట్లో వాళ్ళకు ఇవ్వద్దు, నీ ఫ్రెండ్స్కి ఇవ్వద్దు, నువ్వు మొబైల్ కొనాలి అన్నాడు. నాకు అలాంటి అలవాటు లేదన్నా, నేను ఇచ్చే డబ్బులు నేను మొబైల్ కొంటాను. నేను ఇంకొక ట్వంటీ థౌసండ్ వేసి మొబైల్ తీసుకున్నాను. ఆయన నాకు ఆయన వేసింది నాకు తొంభై ఒక వెయ్యి వేసాడు, ఒక్క రూపాయి ఫార్టీ ఫైవ్ ఒకటి వేసాడు, ఫార్టీ సిక్స్ వస్తే ఒకటి వేసాడు నాకు నా ఫోన్పే నెంబర్కి.
ఓకే. ఉమ్.
మిగతా నేను ఇప్పుడు ఈ మొబైల్ వాడి పలిగిపోయినా, కింద పడి అద్దం పలిగిన, గ్లాస్ పడి నలభై వేలు అవుతుంది ఈ అద్దం, ఈ మొబైల్ వేపియాలంటే.
అవును. ఉమ్.
ఇప్పుడు వన్ ఇయర్ అంటే పన్నెండు నెలల్లో ఈ మొబైల్కి ఏం ప్రాబ్లం అయినా కొండపోయి ఈ ఫోన్ ఆ మొబైల్ షాప్కి ఇస్తే తిరిగి మనకు కొత్త ఫోన్ ఇస్తారు.
ఇన్సూరెన్స్. ఆ.
ఎందుకంటే నేను ఏడు వేల ఐదు వందలు పెట్టి ఇన్సూరెన్స్ చేయించా, గ్లాస్ చేయించా.
ఉమ్.
ఎందుకంటే నేను సడన్గా ఇప్పుడు పలిగిపోయింది అనుకో, నలభై వేలు కట్టి అద్దం వేయించుకుంటే నాకు అంత డబ్బులు లేవు. మళ్ళా ఐఫోన్ సగం అమ్మితే సగం రేట్ వస్తుంది అన్నారు. అందుకని నేను తీసుకున్నాను. కానీ ఆ ప్రేమతో ఇచ్చాడు, నేను తీసుకున్నా. కానీ నేనైతే అడుకోలేదు.
ఓకే.
నాకు ప్రేమతో ఎవరు ఏమి ఇచ్చినా తీసుకుంటాను నేను బరాబర్.
ఉమ్.
సీఎం వచ్చి ఇచ్చినా ఏమైనా ఇల్లు ఇచ్చినా తీసుకుంటా, తప్పేముందండి?
తప్పు కాదు. అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళలో కొంతమంది ఇప్పుడు అన్వేషణ గారు, నా అన్వేషణ ఎవరైతే ఉన్నారో వ్యక్తి, ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి అగేనెస్ట్ గా ఫైట్ చేయడం అనేది కరెక్ట్.
అవును.
కానీ అమ్మాయిలను తిట్టడము, పిల్లలను తిట్టడము, వాళ్ళ ఫ్యామిలీ మీద ఇష్టానుసారం మాట్లాడడము, ఇవన్నీ రాంగ్ కదా. అలాంటి వ్యక్తి తన తప్పులను కవర్ చేసుకోవడానికి ఉప్పల్ బాలుని అడ్డు పెట్టుకున్నాడు. పాపం అమాయకుడు ఉప్పల్ బాలు తెలియక ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఇప్పుడు అనవసరంగా ఆయనకి తెలియని ఒక ఫేమ్ ని క్రియేట్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు.
హ్మ్.
నేను ఒకటి చెప్తా చూడు, నాన్ వెజ్ మంచివాడు దేవుడు అని నేను దృష్టిలో నేను చెప్పట్లేదు. నాన్ వెజ్ మంచివాడు, బెట్టింగ్ యాప్ల కోసం పోరాటం చేస్తున్నావు. ఫ్యామిలీని తిట్టడం, లేడీని తిట్టడం నేను కూడా శిక్షిస్తాను.
ఉమ్.
మంచివాడు ఎలా చెప్తాను? నాన్ వెజ్ అనే బూతులు కొన్ని నాకు నచ్చవి. అందుకని చిల్లరగా ఫ్యామిలీల గురించి మాట్లాడడము, ఇమ్రాన్ వాళ్ళ మమ్మీని తిట్టడము కానీ అలా అలా అనడం అది చెప్తున్నా.
పాపం ఇమ్రాన్ గారిని, వాళ్ళ ఫ్యామిలీని, పాకిస్తాన్ వాళ్ళని ఉమ్.
అలా నేను కూడా ఖండిస్తానండి. నాకు ఫోన్లు ఇచ్చినంత మాత్రం ఆయన దేవుడు అని ఎలా అనుకుంటాను? ఇప్పుడు నాకు మొబైల్ ఇచ్చాడు, అబ్బా నాన్ వెజ్ చాలా మంచోడు దేవుడు అండి వాడిని ఎలా చెప్పగలుగుతాను? నేను ఏంటంటే ఆయన బూతులు యూజ్ చేయకుండా మీతో మాట్లాడితే నేను ఎప్పుడైనా రైట్స్ ఇస్తాను ఆయనకు.
హ్మ్.
ఎందుకంటే బూతులు ఎవరైనా తప్పది మాట్లాడడం. ఎందుకంటే నేనున్నా ఇప్పుడు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఒకరి గురించి మాట్లాడినా బ్యాడ్గా, ఎవరి గురించి అయినా గలీజ్గా యూజ్ చేశానా? ఎందుకంటే అంటే మనకు పుట్టుకతో ఉండాలి. ఆయనకు పుట్టుకతో నేర్పిస్తే వాళ్ళ అమ్మ నాన్నలు అలా మాట్లాడేవాడు కాడు.
ఉమ్.
నాకంటే పుట్టుకతో మా నాయనమ్మ నేర్పించింది ఎలా ఉండాలి, ఎలా పద్ధతిగా ఉండాలి, ఎలా బూతులు మాట్లాడాలి.
హ్మ్.
మా ఫ్యామిలీ నన్ను నడిపారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను అలా మాట్లాడుతున్నా.
ఆయన కూడా ఉమ్.
నేనైతే నిజంగా షాక్ అయ్యా. అన్వేష్ ఇట్లా నాకు డబ్బులేసిండంటే. ఎందుకంటే
నాకు ఫస్ట్ మొబైల్ డబ్బులు వేసి నాకు మొబైల్ ఇప్పిస్తాంటే నేను ఫస్ట్ చెప్పింది వైజాగ్ సత్యకే, ఎవరికి చెప్పలే.
ఆ! నాకే ఫస్ట్ ఫోను చేసి చెప్పాడు.
ఫస్ట్ ఫోన్ చేసి నాకు నాన్ వెజ్
ఉమ్.
ఫస్ట్ కాల్ కూడా నాకే చేసాడు.
ఏమనిపించింది అప్పుడు మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ కదా!
ఫస్ట్ నమ్మలేడు, లేదు సత్య.
హ్మ్. ఏదైనా నాకే ఫస్ట్ చెప్తాడు. నేను కూడా ఏదైనా బాలుకి చెప్తాను.
ఉమ్.
నిజంగా నా అన్వేష్ కోసం చెప్పాలంటే ఆయన పిల్లికి కూడా బిచ్చమేయడు. అలాంటి వ్యక్తి లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాడంటే నేనే షాక్ అయ్యాను. మంచిదే, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తున్నాడు. చాలా హ్యాపీ. గతంలో నేను కూడా చేశాను. అలాగే యువ సామ్రాట్ రవి గారు కూడా చేశారు. కాకపోతే నా అన్వేషణలో నాకు నచ్చింది ఏంటంటే ఆయనది వైజాగే, నాది వైజాగే. ఆయన కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాడు. నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను. సో ఆయనలో నాకు నచ్చని విషయం ఏంటంటే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడతాడు.
ఉమ్.
మీ అమ్మని చార్మినార్ దగ్గర పండబెట్టు, మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పండబెట్టు, మీ అమ్మని లేకపోతే మీ అమ్మని బెజవాడ బెంజ్ సర్కిల్లో పండబెట్టు అంటాడు.
డ్రెస్సింగ్ విషయంలో కూడా చాలా మందిని మాట్లాడాడు.
లేకపోతే మన భారతీయులు కూడా తక్కువ చేసి మాట్లాడతాడు. చైనా వెళ్తాడు, మీరు వచ్చి వీళ్ళు గుద్ద కడగండి బుద్ధి వస్తుంది ఇండియన్స్కి అంటుంటాడు. శివలింగం దగ్గరికి చెప్పులతో షూస్తో వెళ్ళిపోవడం, తర్వాత ఏమో చిన్నపిల్లలు చచ్చిపోవాలి, బ్రెయిన్ ట్యూమర్ రావాలి అని తిట్టడము, బతుకున్న వాళ్ళనే చనిపోయారని అనడము, ఇక్కడ హైదరాబాద్ ముస్లిమ్స్ని పాకిస్తాన్ ముస్లిమ్స్ అనడం, మన మన ఇండియన్ కల్చర్ నేటి, మన ఇండియా నేటి మ్యారేజ్ వ్యవస్థ ఎంత గొప్పది మన ఇండియాలో.
ఉమ్. మన ఇండియన్ కల్చర్ని చాలా తక్కువ మాట్లాడిండు. ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను అదే అడగబోతున్నాను.
పెళ్లి చేసుకుంటే ఒకటో ఒకటే కూర, పెళ్లి చేసుకోకపోతే పది కూరలు అని అనడం, ఇలా అన్నమాట.
అడుక్కున్నోడికి అరవై ఆరు కూరలు, వండుకుంటే ఒకటే కూర అని
మన మన అంటే మన మదర్స్ ని కించపరుస్తున్నాడు, భార్యల్ని కించపరుస్తున్నాడు, మ్యారేజ్ వ్యవస్థని కించపరుస్తున్నాడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కించపరుస్తున్నాడు.
అవును. మన వ్యవస్థని తప్పుపడుతున్నాడు.
ఆలీ గారి ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట. ఏంటి అట్లా అసలు? ఆలీ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఎవరో చనిపోవాలంటాడు, నాకు చాలా కోపం వచ్చింది. అలాగే ఇమ్రాన్ ఖాన్ తప్పు చేస్తే ఇమ్రాన్ ఖాన్ తిట్టు, కానీ వాళ్ళ నాన్న బతికుంటుండగా వాళ్ళ నాన్న చచ్చిపోయాడని అనడం, వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేస్తుంది అనడం, ఇమ్రాన్ కొడుకు ఏదైనా బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చచ్చిపోవాలని అనడం, ఇవన్నీ అయితే నాకు నచ్చలేదు. ఇవి మార్చుకుంటే ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.